అవకాశాన్ని కల్పించిన అందరికీ, దానికి కారణమైన అందరికీ thank you. నాకు ఇంకా పూర్తిగా ఈ ప్రోగ్రామ్ సరిగ్గా తెలియాలి, కొంతసేపు అయినా పిలిస్తే బాగుండేది నువ్వు. సో నేను మళ్ళీ వస్తాను. ఆ, మీలో చాలామందికి ఎంతమంది తెలుసో, ఈ విమానం నాన్న కొడుకు అని ఎ- ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య చూపించిన బంధాన్ని ఆ పాటని షార్ట్స్ పెడతా ఉంటారు. నువ్వు కన్న కలలే నెరవేరేను చూడు, అందుకే ఉన్నాడు మీ నాన్నే తోడు. దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నేడు. సంపద అంటే ఏదో కాదురో, ఇంతకు మించి ఏది లేదురో, ఇల్లే చూస్తే ఇరుకురో, అలుకున్న ప్రేమలు చెరుకురో. రెల రేల రెల రేల నీదే నింగి నేల, నిత్యం పండగలే బతుకు జన్మే ధన్యమయ్యేలా. Thank you. So అలాగే నేను ఎంతమంది విన్నారో తెలియదు, ఇండిపెండెంట్ సాంగ్ ఇది. చాలామంది విడిపోయిన అన్నదమ్ములను కూడా కలిసామని నాకు చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఆ కలవాలని ఆ తత్వంతో ఉన్న చిన్న చిన్న విషయాలకే మన వాళ్ళు అన్నదమ్ములు అంటే మీరు మీ ఇక్కడ ఉన్న వైద్యులు కానీ మీ మీ రంగాల్లో ఉన్న వాళ్ళు మీ రంగాల ద్వారా చేసే కృషి, నేను నాకు దేవుడిచ్చిన ప్రతిభ ద్వారా నేను కొంచెం సామాజికంగా కూడా చేస్తూ ఉంటాను. అందులో భాగంగా చేసింది అన్నదమ్ముల పాట. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. Thank you.
Thank you so much sir. ఒక్కొక్క పా ఒక్కొక్క you know పాట కూడా ముత్యం లాగా పాడారు. గట్టిగా చప్పట్లు మరొకసారి.